కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. Thank you very much.
పిల్లలు అందరూ ఒకసారి సైలెంట్ ఉంటే సార్ మాట్లాడతారు. ఎంపీ మన గౌరవ ఎంపీ గారు మాట్లాడుతున్నారు. అందరికి ఆకలేస్తుందో చేతులు ఎత్తండి. ఆకలేస్తుందా? వేస్తుందా? వేస్తుందో చేతులు ఎత్తండి. మరి జల్దీ సార్ మాట్లాడే గురించి మనం వినాలి కదా. అప్పటి వరకు రెండు నిమిషాలు సైలెంట్ ఉండాలి కదా. నేను చెప్పే వరకు తొందర మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు బంద్ చేయాలి. ఓకే, గట్టిగా బోలో భారత్ మాతా కీ, మాతా కీ, మాతా కీ. వందే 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 వందే. వెరీ గుడ్, శభాష్ బాబు. అందరూ ఇప్పుడు సార్ మాట్లాడుతున్నారు, సైలెంట్.
దేశవ్యాప్తంగా మన దేశ ప్రధాని మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదిన భారతమాత ముద్దుబిడ్డలుగా ఆనాడు వాళ్ళు చేసిన త్యాగాలు, వారు చేసిన పోరాటాలు మననం చేసుకోవాలన్నటువంటి సంకల్పంలో ఇవాళ ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం district youth sports officer Damodar Reddy గారు, అదేవిధంగా ఎన్ఎస్ఎస్ ఇన్ఛార్జ్ విశ్వనాథ్ గారి నాయకత్వం వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధికారికంగా నియమించబడ్డ ఇన్ఛార్జీలు విజయ్ కుమార్ గారు కన్వీనర్, అదేవిధంగా సుధాకర్ గారు కో కన్వీనర్, శ్రీనివాస్ గారు కో కన్వీనర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు జనార్దన్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్సీ, పెద్దలు సుభాష్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, మల్లారెడ్డి గారు, అదేవిధంగా మా గోనెల గారు, గౌరవ కార్పొరేటర్లు శ్రావణ్, సునీత, పవన్, సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా ముత్యం రెడ్డి గారు, మహేందర్ యాదవ్ గారు, వేదికమైనటువంటి పెద్దలందరికీ ఒక ఐదు నిమిషాల్లో ముగిస్తుంది కాబట్టి ఆ మైక్ జర పెంచవా ఓ బాబు. మనం ఈరోజు స్కూల్లో పాడుతున్న జనగణమన ఆనాడు పాడాలంటే ఆనాడు పాడాలంటే ప్రాణం గాల్లో కలవాల్సిందే. మనం ఇప్పటిదాకా వందే మాతరం అనాలంటే ఆనాడు ప్రాణాలు పోవాల్సిందే. బ్రిటిష్ పాలనలో ఎన్ని దుర్మార్గాలు జరిగినాయో, అంతకంటే ముందు పరాయి పాలకుల చక్రవర్తుల రాజరిక పదకటల కింద ఎన్ని లక్షల మంది ప్రాణాలు గాల్లో కలిసినాయో అదంతా చరిత్ర. ఇవాళ పిల్లలకు ఆ చరిత్ర పుటల్లో మనకు కనపడుతూ ఉంటుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వతంత్రం వచ్చిన తర్వాత వందల సంఖ్యలో ఉన్నటువంటి సంస్థానాలు, అందులో ఒక సంస్థానం నిజాం ఏలుబడిలో ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానం, మైసూరు సంస్థానాలు కావచ్చు, జూనాగఢ్ సంస్థానం కావచ్చు, జైసల్మేర్ లాంటి సంస్థానాలు కావచ్చు, ఇట్లా వందల సంస్థానాలని వందల సంస్థానాలని అఖండ భారత్ పేరిట, నా భారత జాతి ఒకటనే పేరిట వారు అన్నిటినీ యునైట్ చేసి ఇవాళ మనం ఏ మ్యాప్ అయితే చూస్తూ ఉన్నామో కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, కచ్ నుంచి మొదలుపెట్టి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఏ భారత మ్యాప్ అయితే మనం చూస్తూ ఉన్నామో ఆ మ్యాప్ ఊరికే వచ్చింది కాదు, త్యాగాల ఫలితంగా వచ్చిన విషయం మనం మర్చిపోవద్దు. మీకు తెలుసు, చరిత్రలో గాంధీ గారి నాయకత్వంలో ఒక అహింసాయుతమైన యుద్ధం జరిగింది భారతదేశంలో. సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వంలో వాళ్ళు ఊరికే పోయేటోళ్ళు కాదు, మనం అహింసా మార్గంతో భారతదేశాన్ని స్వతంత్రం సాధించలేమని చెప్పి బయట దేశాలలో ఆర్మీని స్థాపించి ఆ సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వంలో భారత జాతి వ్యక్తి కోసం ఎన్ని వేల మంది తమ ప్రాణాలు బలిపెట్టిందో మనం చరిత్ర చూస్తూ ఉంటాం. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి వాళ్ళు, వాళ్ళు చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు ఆనాడు బ్రిటిష్ రాచరికంలో జనరల్ డయర్గా ఉన్నటువంటి దుర్మార్గుడు జలియన్ వాలా బాగులో మన ప్రజలపైన తుపాకులు ఎట్టి ఎక్కుపెట్టి కొన్ని వందల మందిని కాల్చి చంపినాడు.
ఆ అమరుల రక్తంతో చిందినటువంటి ఆ అమరుల రక్తంతో చిందిన తడిసిన మట్టిని తీసుకొని ప్రమాణం చేస్తాడు భగత్ సింగ్. భగత్ సింగ్ ఒకటే మాట అంటాడు. భగత్ సింగ్ ఆనాడు ఆయన వయసు పన్నెండు సంవత్సరాలు మాత్రమే, ఆయన చదువుకునేది ఏడో తరగతి మాత్రమే. ఆ ఏడో తరగతి చదువుకున్నటువంటి భగత్ సింగ్ ఆ రక్తంతో తడిసిన మట్టిని తీసి ప్రమాణం చేస్తాడు, జనరల్ డయ్యర్ను మట్టుపెట్టకుండా, బ్రిటిష్ పాలకుల మీద యుద్ధం చేయకుండా నేను నిద్రపోనని చెప్పి శపథం చేసి అనేక మంది పిల్లల్ని జమ చేసుకొని ఆనాడు జనరల్ డయ్యర్ని హతమార్చడం కోసం వారు చేసిన ప్రయత్నం ఎంత సాహసోపేతమైందో మనం చూస్తూ ఉంటాం. ఆనాడు భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి వాళ్లకు మరణశిక్ష విధించింది ఆనాడు బ్రిటిష్ కోర్టు. వారు ఆనాడు గాంధీ గారు చెప్తే ఆ మరణశిక్ష రద్దయి వాళ్ళ ప్రాణాలు కాపాడబడతాయని చెప్పి చాలామంది సలహా ఇచ్చినప్పటికి కూడా ఆ చిన్నారి పిల్లలు వాళ్ళు ఎక్కడ కూడా భయపడకుండా వెరవకుండా ఒకటే మాట అన్నారు, నా జాతి కోసం, నా భారత జాతి కోసం అనేక మంది అమరులైనరు, అందులో మేము కూడా అని చెప్పి ఆయన ఉరికంబం ఎక్కే ముందు భగత్ సింగ్ అన్నటువంటి మాట ఇప్పటికి మనకు గుర్తొస్తూ ఉంటుంది. ఉరికంబం మీద నిలిచి ఊహాగానం చేసేదా నా ఊహల ఊయలలో మరో జగత్ వీక్షిస్తుందని చెప్పి మాట్లాడినటువంటి మహనీయుడు ఇవాళ భగత్ సింగ్. భగత్ సింగ్ అందుకనే ఇవాళ గాంధీ గారన్నా, భగత్ సింగ్ గారన్నా, ఆజాద్ చంద్ర ఆజాద్ చంద్రశేఖర్ అన్న, సుభాష్ చంద్రబోస్ అన్న, లాల్ జాల్ లాల్ బాల్ పాల్ అని చెప్పి చదువుకుంటాము. అలాంటి అనేక మంది మహనీయులు ఆనాడు భారతమాత ముద్దు బిడ్డలుగా తమ అమూల్యమైనటువంటి ప్రాణాలని బలిపెట్టిన సందర్భం ఇవాళ ఇవాళ జాతి మరొకసారి గుర్తు చేసుకోవాల్సి ఉంది. ఇన్ని సంస్కృతులు, ఇన్ని భాషలు, ఇన్ని సాంప్రదాయాలు ఉన్నప్పటికీ కూడా భారత జాతి వాళ్ళ డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా ప్రపంచంలో అనేక దేశాల్లో అనేక మార్పులు వచ్చినప్పటికి కూడా, అనేక అంతర్యుద్ధాలు జరిగినప్పటికి కూడా ఇవాళకి భారత జాతి ఒక ప్రజాస్వామ్య వ్యవస్థగా ప్రపంచానికి ఆదర్శవంతంగా నిలవడానికి కారణం ఇవాళ మన మహనీయులు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ గొప్ప రాజ్యాంగాన్ని అయితే మనకు అందించిండ్రో ఆ రాజ్యాంగం పుణ్యమా అని చెప్పి ఇవాళ మనం ఇంత గొప్పగా మనం జీవించే పరిస్థితి వచ్చింది. నేను ఒకటే ఇవాళ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ వేదిక నుంచి ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మనం ఇవాళ ఏదైతే స్వేచ్ఛ అనుభవిస్తున్నామో, స్వతంత్రం అనుభవిస్తూ ఉన్నామో, మంచి జీవనాన్ని గడుపుతూ ఉన్నామో దానికి కారణం ఆనాటి మన భారతమాత ముద్దు బిడ్డలు చేసినటువంటి త్యాగాల ఫలితం అని చెప్పి మనం మనం చేసుకోవాల్సి ఉంది. కేవలం కుటుంబాలు, సంపాదన, ఉద్యోగం మాత్రమే, వ్యాపారం మాత్రమే కాదు, దేశభక్తితో కూడినటువంటి మనుషులుగా మనం ఉండాలి అని చెప్పే పద్ధతికి ఇవాళ మరొకసారి శ్రీకారం చుట్టినటువంటి మహనీయుడు మనకు నరేంద్ర మోడీ గారి బలం. మీకు తెలుసు, ఒకనాడు భారతదేశం అంటే పేద దేశం, పేద దేశం అనే ప- పద్ధతి ఉండే, మాట్లాడుతూ ఉండే. అమెరికా లాంటి దేశం గోధుమ రవ్వ పంపకుండా, అమెరికా లాంటి దేశం ఇవాళ మొక్కజొన్న గడక పంపకుండా స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం లేదు ఆనాడు. కానీ అలాంటి భారతదేశం ఇవాళ ప్రపంచంలో ఏ దేశానికి అవసరమైన, ప్రపంచంలో ఎవరికి ఆకలేసినా అన్నం పెట్టగలిగే సత్తా సంతరించుకున్న దేశం ఇవాళ భారతదేశం అనే విషయం మనం మర్చిపోవద్దు. World Bank, Asian Development Bank support చేస్తే తప్ప ఒక రోడ్ వేయలేని పరిస్థితి ఉండే, సపోర్ట్ చేస్తే తప్ప ఒక బంగ్లా కట్టని పరిస్థితి ఉండే, సపోర్ట్ చేస్తే తప్ప ఒక ఐఐటి పెట్టే పరిస్థితి లేదు. కానీ ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇవాళ ఎదిగింది. ప్రపంచంలో అన్ని దేశాలలో మేధాశక్తి కలిగినటువంటి సర్వీస్ అందిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా భారత జాతి బిడ్డలనే విషయం మనం మర్చిపోకండి. అమెరికాలో ఉన్న డాక్టర్లు కావచ్చు, అమెరికాలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేటువంటి సీఈఓలు కావచ్చు, ఇవాళ అనేక శాస్త్రవేత్తలు కావచ్చు, అనేక రంగాల్లో భారత జాతి బిడ్డలుగా ఇవాళ గర్వించే సర్వీస్ అందిస్తూ ఉన్నది. మన పిల్లలు ఇవాళ చిచ్చర పిడుగుల్లా దూసుకుపోతూ ఉన్నారు. ప్రపంచం మొత్తంలో ప్రపంచం మొత్తంలో విద్యార్థులు కలిగిన దేశం, యువశక్తి కలిగిన దేశం భారతదేశం అని చెప్పి ఇలా గంటా పదంగా చెప్తా ఉన్నారు. రాబోయే కాలంలో మన అబ్దుల్ కలాం ఒక గొప్ప మాట చెప్పేది, పిల్లలు కలలు కనాలి, గొప్పగా ఎదిగే కలలు కనాలని చెప్తారు. ఇవాళ ఆ మహనీయుని యొక్క మాటల్ని గుండెలు నిలుపుకొని మనందరం కూడా గొప్పగా పిల్లలు గొప్పగా చదువుకోవాలి, గొప్పగా ఎదగాలి. జాతి నిర్మాణంలో, దేశ నిర్మాణంలో మన పాత్ర గొప్పగా ఉండేట్టుగా చూసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విద్యార్థులకు పిలుపునిస్తూ మన నాయకులంతా కూడా నాయకులంతా కూడా మనం ఇప్పుడిప్పుడే మోడీ గారి నాయకత్వంలో మరోసారి దేశభక్తిని నింపేటువంటి, జాతీయత భావాన్ని నింపేటువంటి ఏ కార్యక్రమాలు చేస్తున్నామో వాటిని గొప్పగా ముందుకు తీసుకోవడంలో మనందరం పునరంకితం కావాల్సిన అక్కర ఉన్నది. ఇవాళ వారి జయంతి ఉత్సవం అంటే వారి ఆశయాన్ని ప్రతి భారతీయుడు గుండెలో పెట్టుకొని ముందు తీసుకుపోయేటువంటి కర్తవ్యాన్ని ఆచరించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఇవాళ మల్కాజిగిరిలో మల్కాజిగిరిలో ఇవాళ మా విద్యార్థులు కావచ్చు, ఎన్సీసీ విద్యార్థులు కావచ్చు, ఇవాళ జేఆర్సీ విద్యార్థులు కావచ్చు, మీరందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వందే వందే.
Sir, thank you very much sir, thank you very much sir. So ఈ కార్యక్రమాన్ని ఒక సాంగ్ పాడవలసిందిగా కల్చరల్ వాళ్ళు వేదిక మీదకు ఆహ్వానిస్తారు.
జయతి జయతి భారత మాతా బుధగీతా, జయతి జయతి భారత మాతా బుధగీతా, నిఖిల మతావన నిరత నట జన సుహిత, జయతి జయతి జయతి, సకల జీవ సహిత సాధు సాధు విధిత, సకల జీవ సమత సాధు సాధు విధిత, అఖిల లోక ప్రతిత పరమానంద సముదిత, జయతి జయతి భారత మాతా బుధగీత. Thank you.
కప్పాలి.
గారు district youth and sports officer గారిని దయచేసి ఎంపీ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
కొంచెం వెనుక్కున్నాను, కొంచెం వెనుక్కున్నాను, కొంచెం బ్యాక్ బ్యాక్ బ్యాక్, ఇంకా కొంచెం బ్యాక్ ఉండండి, బ్యాక్ జరగండి ఇంకా.
అదేవిధంగా మన స్థానిక కార్పొరేటర్ గారు శ్రవణ్ గారిని ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ వన్ ఫిఫ్టీ ఇయర్స్కు స్టేట్ కమిటీ మెంబర్గా నియమించినటువంటి సామల్ల పవన్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. శ్రవణ్ గారు, సామల పవన్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ఈ యొక్క కమిటీ లోపల మెంబర్స్గా ఉన్నటువంటి అర్బన్ కన్వీనర్గా ఉన్నటువంటి దాసి నాగరాజు గారిని సత్కరించవలసిందిగా ఎంపీ గారిని కోరుతున్నాం. దాసి నాగరాజు గారు, రూరల్ కమిటీ కన్వీనర్గా ఉన్నటువంటి కూరుపాటి విజయ్ కుమార్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. కూరుపాటి విజయ్ కుమార్ గారు. తర్వాత కో కన్వీనర్గా ఉన్నటువంటి బాల శ్రీనివాస్ గారు, కో కన్వీనర్గా ఉన్నటువంటి బాల శ్రీనివాస్ గారు, సుధాకర్ గారు సుధాకర్ గారు కో కన్వీనర్ గారు.
హలో, ఆ మల్కాజ్గిరి మాజీ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి వికే మహేష్ గారు ఒకసారి వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. అట్లనే బేతి సుభాష్ రెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు.
పవన్ గారిని సన్మానించవలసిందిగా విజ్ఞప్తి.